ఈ బచ్చలకూర జోసఫ్ గాడు మళ్ళీ ఏదో వాగుతున్నాడు.
చిరంజీవి పెద్ద యాక్టరే కాదు, సోషల్ ఫ్యాంటసీ మూవీలు అసలు చిరంజీవి చేయలేడు, విగ్గు పెట్టారంటే వాటర్ బాటిల్ ఎత్తుకునే వాళ్ళగా ఉంటారంటారు.
అరే మరి ఇప్పుడు భయం పడ్డావారా?
మన ఇంట్లో ఉన్న ఆడపిల్ల అంటే let us not let me not talk about that.
మరి ఎందుకు మాట్లాడలేదురా?
మనం ఎందుకు మాట్లాడడం ఎందుకు మాట్లాడమంటే భయం.
అంటే నరం లేని నాలుక ఏదైనా మాట్లాడేయొచ్చు నువ్వు.
ఎవరు ఉదయ్ కిరణ్ కొట్టారో మనకు తెలుసు.
వాస్తవాలు లేవు, ప్రూఫ్స్ లేవు. అసలు అక్కడ జరిగింది ఏంటనేది ఉదయ్ కిరణ్ గారి తల్లి, ఉదయ్ కిరణ్ గారి చెల్లెలు కూడా, చెల్లెలు అక్క ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పారు కదరా చాలా ఇంటర్వ్యూస్ లో చాలా చోట్ల.
అది
నీ చెవుల్లో చెట్లు మొలిచినాయా ఏంట్రా అన్నావు? చిరంజీవి గారు వాటర్ బాటిల్ ఏరుకునే వాళ్ళలాగా ఉంటారా?
అయ్య బాబోయ్, మావు నువ్వు మరీ పెద్దట్ల రజనీకాంత్ లాగా మాట్లాడకు, మ్యాచ్ అవట్లా.
అరే చిరంజీవి గారిని
ఇంకా నా వల్ల కాదురా.
ఈ బచ్చలకూర జోసఫ్ లీడ్ ఎలాంటోడు తెలుసా మీకు?
చిల్లర ముండా కొడుకోడా, అలాంటి శాతం ఉండకూడదు నా మోకలు.
అది మ్యాటర్.
భయపడద్దు, నా ఒట్టకాయలు వీళ్ళు మొటగాలు దెంగాడపోతాను.
నీ స్థాయి అది.